కార్మికుల పెన్షను కార్పొరేట్ల పరం కానున్నాయని అంటున్నారు. ప్రభుత్వ కార్మికులకు ఉచితంగా దయాధర్మంగా ఏమీ పెన్షన్ ఇవ్వనవసరం లేదు. ప్రభుత్వ కార్మికులకు ఉచితంగా దయాధర్మంగా ఏమీ పెన్షన్ ఇవ్వనవసరం లేదంట. పెన్షన్ నిధి నుండే అది కూడా దానిపై వచ్చే వడ్డీ నుంచి వివిధ కార్మిక పెన్షన్ సంఘాలు కోరుతున్నట్లుగా కనీసం పెన్షన్ 9,000కు పెంచడం, కరువు భత్యం చెల్లించడం, కమ్యూట్ చేసుకునే అవకాశం, 5 ఏళ్ళకు ఒకసారి పెన్షన్ సవరించడం వంటివి నిక్షేపంగా చేయవచ్చు. అయితే దేశ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టిన విధానాన్ని అమలు చేస్తున్న మోదీ ప్రభుత్వం అలా చేస్తుందా అనేది అసలు ప్రశ్న. ఇప్పుడు దీని గురించి చూద్దాం. కార్పొరేట్ ఫండ్ అంటే 2018లో 4,37,000 కోట్ల రూపాయల నుంచి 2024 నాటికి 8,86,000 అంటే 6 ఏళ్ల కాలం ఏకంగా రెట్టింపు పైగా పెరిగింది కార్పొరేట్ ఫండ్ అనమాట ఇది. ఇప్పుడు 25 సంవత్సరాల పాటు ఒకే ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేసిన నెలకు 80,000 రూపాయల పైగా జీతం పొందిన ఒక కార్మికుడు పదవీ విరమణ తర్వాత కేవలం 2,000 రూపాయల లోపు మాత్రమే పెన్షన్ పొందడం నమ్మశక్యం కాని విషయం. కానీ ఇది వాస్తవం. IPS 95 పేరుతో దేశంలో ప్రవేశపెట్టిన పెన్షన్ పథకం కార్మికుల పొదుపు సొమ్మును హరించి కార్పొరేట్లు దారాదత్తం చేస్తున్న విధంగా ఉందని నేతలు ఆరోపిస్తున్నారు. మన దేశంలో కార్మికులు ఉన్న హక్కులను ఒకనాడు హరిస్తూ వేళ విచిత్రం కేంద్ర ప్రభుత్వం కార్మికులు కొరకుండానే వారికి ఒక పెన్షన్ పథకాన్ని చాలా ఉదారంగా ప్రవేశపెట్టింది. కార్మికులు వద్దన్నా వినలేదు, కనీసం ఇందులో చేరాలా వద్దనే ఆప్షన్ కూడా ఇవ్వనన్నా ఇవ్వలేదు. కార్మికులకి ఎందుకంత ప్రేమ అని కొద్దిగా పరిశీలిస్తే 1991 దేశంలో అమలవుతున్న నయా ఉదారవాద విధానంలో భాగంగా ఈ పెన్షన్ పథకాన్ని సులువుగా అర్థమవుతుంది. 1995లో నాటి పివి నరసింహ ప్రభుత్వం అప్పటికి అమల్లో ఉన్న ఉద్యోగుల భవిష్య నిధి PF చట్టం 1952 సవరించి ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ EPS 95 పేరుతో కొత్త చట్టం చేసింది. ఈ పెన్షన్ చట్టం ప్రకారం అప్పటి వరకు కార్మిక భవిష్య నిధిలో ఉన్న యాజమాన్యాల వాటా భాగం 8.33%, ప్రభుత్వ వాటా 1.16% ఈ పెన్షన్ నిధి మళ్లించబడుతుంది. ఈ నిధి నుండి ప్రతి నెల PF department pension చెల్లిస్తుంది. ఈ పథకంలో కార్మికులు వచ్చే పెన్షన్ కంటే కార్మికుల పొదుపు సొమ్ము కోల్పోవడం అధికంగా ఉంటుందని ఆనాటి కార్మిక సంఘాలు, ముఖ్యంగా CITU వంటి కేంద్ర సంఘాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. కొన్ని యూనియన్లు దీనిపై దేశంలో అన్ని వివిధ రాష్ట్రాల్లో హైకోర్టులో కేసులు కూడా వేశాయి. ఈ కేసులు కొన్ని హైకోర్టులు ఈ పథకం అమలుపై స్టే కూడా విధించాయి. ఈ కేసులను చివరకు సుప్రీంకోర్టుకు చేరాయి. దీనికి తరచూ సమీక్షిస్తూ ఉంటామని, పథకాన్ని మరింత పటిష్టపరుస్తానని హామీలు ప్రభుత్వం ఇవ్వడంతో సుప్రీంకోర్టు ఈ పథకం అమలుకు అనుమతించింది. ఈ విధంగా కార్మికుల ఆమోదం లేకపోయినా వివిధ యూనియన్లు ప్రతిఘటించిన ఈ పథకం 1995 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పెన్షన్ పథకం ప్రత్యేకత ఏంటంటే దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, LIC, bank ఉద్యోగులకు, ఇతర సంస్థలు ఉన్న పెన్షన్ పథకాలు ఉన్నాయి. ఒక్క అనుకూల అంశం కూడా ఇందులో లేకపోవడమే. వీటికి భిన్నంగా ప్రతికూలంగా ఉండే అనేక అంశాలు ఈ పథకంలో ఉన్నాయి. ఉదాహరణకు మిగిలిన అన్ని పెన్షన్ పథకాల్లో పెరిగిన ధరలకు అనుగుణంగా కరువు భత్యం ఉండగా ఈ పథకంలో అది లేదు.
అన్ని పెన్షన్ పథకాలను పదవీ విరమణ సమయంలో పెన్షన్లను కొంత మొత్తాన్ని కమ్యూట్ చేసుకుని ఒకేసారి పెద్ద మొత్తం తీసుకునే అవకాశం ఉండగా ఈ పెన్షన్ పథకంలో మాత్రం ఆ సదుపాయం లేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆఖరి నెల జీతం ఆధారంగా పెన్షన్ లెక్కిస్తే ఈ పథకంలో మాత్రం కార్మికుల ఆఖరి 60 నెలల సగటు తీసుకుని దాని ఆధారంగా పెన్షన్ లెక్కిస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 20 సంవత్సరాల సర్వీస్ పూర్తయితే పూర్తి పెన్షన్ పొందడానికి అర్హత రాగా ఇక్కడ 33 సంవత్సరాల సర్వీస్ కానీ అది అర్హత రాదు. ఇలాంటి అనేక లోపాల వల్ల పెన్షన్ చాలా వరకు తగ్గుతున్నాయి. పెన్షన్ పొందే జీవితం పరిమితిగా కూడా మొదలవుతుంది. 6,500 నిర్ణయించారు. తర్వాత దాన్ని 15,000 పెంచారు. పూర్తి జీతంపై హరియర్ పెన్షన్ అందించాలని సుప్రీంకోర్టు 2002 నవంబర్ తీర్పిచ్చిన 2 ఏళ్ళు గడిచినా నేటికి అమలు కావట్లేదని చెప్తున్నారు. ఈ పదిహేడున్నర లక్షల మంది పెన్షనర్ల నుండి 1,86,920 కోట్లు వసూలు చేసి ఆ సొమ్మును ప్రభుత్వం తొక్కిపెట్టింది. ఇది పచ్చి దగ అని. విచిత్రం ఏమిటంటే అనేక మందికి 10, 100, 150, 2000 రూపాయల పెన్షన్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయని పెద్ద ఎత్తున ఒత్తిడి రావడంతో చివరకు ప్రభుత్వం కనీస పెన్షన్ 1000 రూపాయలకు 2000 10,000 పెంచిందని, దీనివల్ల 36.4 లక్షల మంది లాభపడ్డారని ఘనంగా ప్రకటించుకుంది. కానీ దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఎంతమందికి అప్పటి ప్రభుత్వం 1000 రూపాయల లోపే పెన్షన్ ఉందని తెలియవచ్చు అనమాట. దీన్ని ప్రభుత్వం సిగ్గుపడాల్సిన పోయి తిరిగి గొప్పలు చెప్పుకుందని విమర్శకులు చెప్తున్నారు. ఇప్పటికే 1000 రూపాయల లోపు పెన్షన్ వస్తున్న వారు కూడా ఉన్నారు. అత్యధిక మంది వచ్చే పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న వృద్ధాప్య పెన్షన్ కూడా తక్కువగా ఉంది. 2024 పథకం ప్రకారం 78 లక్షల మంది పెన్షన్లు చెల్లించారు. ఇందులో 46% మందికి 1000 కంటే తక్కువ జీతం, 20% మందికి 2000 లోపు, 2500 లోపు మాత్రం పెన్షన్ వస్తుంది. వీరు గణాంకాలు చెప్తున్నారు. 5000 రూపాయల పైగా పెన్షన్ పొందుతున్న వారు కేవలం 29,608 మంది. అంటే మొత్తం పెన్షన్దారులు కేవలం 0.37 మంది మాత్రమే. సగటు పెన్షన్ కేవలం 1,578 రూపాయలు. ఫలితంగా అనేక మంది పెన్షన్లు కడుపు పేదరికంలో మగ్గుతున్నారు. అందువల్ల దీని కార్బన్ ఫండ్ 2018లో 4,37,000 రూపాయల నుంచి 2024లో 8,80,000 కోట్లకు, అంటే 6 ఏళ్ల కాలంలో ఏకంగా రెట్టింపు పైగా పెరిగింది. ఈ సొమ్ము ప్రభుత్వం మిగిలిన పిఎఫ్ నిధులతో పాటు వివిధ సంస్థల పెట్టుబడిగా పెడుతుంది. ఇలా కార్మికుల పొదుపు కార్పొరేట్లకు పాలవుతుందని, కార్మికుల ఖాతా నుంచి ఈ పెన్షన్ నిధిని మళ్లిస్తున్న సొమ్ము ఎంత, దానిపై వడ్డీ ఎంత, కార్మిక పదవీ కాలం తర్వాత ప్రభుత్వం చెల్లిస్తున్న పెన్షన్ ఎంత అనే మూడు అంశాలపై పరిశీలిస్తే చాలా ఆశ్చర్యం వెలుగులోకి వస్తాయి. ఇప్పుడు పెన్షన్ పొందే జీతం యొక్క గరిష్ట పరిమితి 15,000గా ఉంది. అంటే కార్మిక 15,000 జీతం నుండి ప్రతి నెల 8.33 చొప్పున పెన్షన్ ఫండ్కు అయ్యే జమ ప్రభుత్వ వాటా 1 కలిస్తే ప్రతి నెల 1,400 రూపాయలు చొప్పున 25 సర్వీసులో మొత్తంగా 4,26,000. దీనిపై ప్రస్తుత పిఎఫ్ ఉన్న వడ్డీ రేటు 8.20% ఆధారంగా 25 ఏళ్ళు చివరకు వచ్చే వడ్డీ 10,25,725, అంటే అసలు వడ్డీ కలిపి మొత్తంగా 14,51,725 రూపాయలు అవుతుంది. దీనిపై ఇప్పుడు సీనియర్ సిటిజన్ బ్యాంకులో వచ్చే వడ్డీ 8.4% చొప్పున నెలకు 10,627 రూపాయలు వస్తుంది. కానీ నేడు అదే కార్మికుడికి ఈ పథకం ద్వారా వచ్చే గరిష్ట పెన్షన్ నెలకు కేవలం 5,785 రూపాయలు మాత్రమే. దీని అర్థం ఏంటంటే కార్మికుల సొమ్ముపై వచ్చే వడ్డీ కంటే కూడా తక్కువగా పెన్షన్ ఉంది. మరి అసలు పొదుపు సొమ్ము అంతా స్వాహా అవడం కాదా? దీంతో పాటు సుప్రీంకోర్టుకి ఇచ్చిన హామీలు కూడా ప్రభుత్వం అమలు చేయడం లేదు. సరికదా నాడున్న సౌకర్యాలను కొన్నింటిని ఎత్తివేశారు. అందువల్ల ఇది కార్మిక సంక్షేమం అనడం కంటే కార్పొరేట్ సంక్షేమం అనడం మేలని మేధావులు అంటున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పెద్దలు దీన్ని సమర్థిస్తున్నారని హామీ అయితే ఇచ్చారు. కానీ మూడోసారి అధికారం వచ్చిన ఇంకా నేటికి కార్యరూపం దాల్చలేదు. ప్రభుత్వం కార్మికులు ఉచితంగా దయాదానంగా ఏమీ పెన్షన్ ఇవ్వడం అవసరం లేదు. కార్మికుల పొదుపు సొమ్ము అయిన పెన్షన్ నిధి నుండి అది కూడా దానిపై వచ్చే వడ్డీ నుంచి వివిధ కార్మిక పెన్షన్ సంఘాలు కోరుతున్నట్టుగా కనీస పెన్షన్ 9,000 రూపాయలు పెంచడం, కరువు భత్యం చెల్లించడం, కమ్యూట్ చేసుకునే అవకాశం, 5 ఏళ్ళకు ఒకసారి పెన్షన్ సవరించడం వంటి నిక్షేపంగా చేయవచ్చు. అయితే దేశ సంపద కార్పొరేట్లకు దోచిపెట్టే నయా ఉదారవాద విధానాలు మరింత స్పీడ్గా అమలు చేస్తున్న మోదీ ప్రభుత్వం అలా చేస్తున్నది అసలు ప్రశ్న. దేశానికి అనేక విధాలుగా సేవలందించిన ఈ సీనియర్ సిటిజన్ పొదుపు చేసుకోవడమే కాక వారి న్యాయమైన డిమాండ్ సైతం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ఈ పని చేయకుండా సీనియర్ సిటిజన్ ఏదో చేసామని గొప్ప చెప్పుకోవడం కూడా బాధ్యత రాహిత్యమని మేధావులు చెప్తున్నారు. పెన్షన్ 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 ఇదే సమస్యగా తయారైంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.